హాయ్ హలో నమస్తే, welcome back our channel Bhavani happy family. ఈరోజైతే నేను మీకు ఇంట్రెస్టింగ్ రెసిపీ అయితే చూపిస్తున్నానండి. కోడిగుడ్డు బంగాళదుంప కాంబినేషన్ అనమాట. పిల్లలు నిజంగా చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ మీరు చేసి పెడితే కనుక అసలు మీ పిల్లల లంచ్ బాక్స్ అనేది ఖాళీ అయిపోతుంది, I promise. So వీడియోలోకి వెళ్ళబోయే అంతకన్నా ముందు ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని టింగ్ మని ప్రెస్ చేశారంటే అలా నోటిఫికేషన్ ఇచ్చారంటే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు చేరుతుంది. So please subscribe our channel Bhavani happy family. So అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ ఏంటంటే 2 ఆనియన్స్ అయితే నేను తీసుకున్నానండి. అలాగే పచ్చిమిరపకాయ ఒకటి తీసుకున్నాను. అలాగే కరివేపాకు, కొత్తిమీర, కారం, చికెన్ మసాలా, నూనె, ఉప్పు, పసుపు, అదే కొంచెం జీలకర్ర, అలాగే బంగాళదుంపలు చిన్న చిన్న ముక్కల కింద కోసుకోవాలన్నమాట. అలాగే ఎగ్స్ అనమాట. 2 ఎగ్స్ అయితే నేను తీసుకున్నానండి. సో ఇవే అనమాట, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్. సో ఇప్పుడైతే ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టేసుకోవాలి. సో స్టవ్ ఏంటి అలా ఉంది అని అనుకోకండి, ఆ రోజు సండే అనమాట. సో నేను సండే వీడియో షూట్ చేసుకున్నాను. కొద్దిగా సండే అంటేనే మీకు తెలుసు కదా, హడావిడి హడావిడి కదా. సో అందుకే కొంచెం క్లీనింగ్ నైట్ చేసుకుంటాం కాబట్టి. సో ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టేసుకుని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుని, సో నేను కట్ చేసిన 2 ఉల్లిపాయలు అయితే అందులో వేసేసుకున్నాను అనమాట, ఒక పచ్చిమిరపకాయ కూడా. సో ఇప్పుడు ఉల్లిపాయ అనేది ఒక 5 మినిట్స్ చక్కగా మగ్గిపోవాలండి. ఒక్కసారి మూత పెట్టేయండి. ఒక 5 మినిట్స్లో చక్కగా ఉల్లిపాయ అనేది బాగా మగ్గిపోతుంది. ఇందులో మనం కొంచెం పసుపు అయితే వేసుకోవాలి, ఒక చిటికెడు పసుపు, అంటే పావు స్పూన్ పసుపు అయితే వేసుకోవాలన్నమాట. చక్కగా పసుపు కూడా వేసేసుకుని తర్వాత కొంచెం జీలకర్ర, సో అది కూడా ఒక పావు స్పూన్ జీలకర్ర అయితే నేను వేసానండి. సో జీలకర్ర కూడా వేసేసుకుని చక్కగా మనమైతే మిక్స్ చేసేసుకోవాలన్నమాట. చక్కగా మిక్స్ చేసేసుకుని ఒక్క 2 మినిట్స్ అయితే చక్కగా అలా మగ్గనివ్వాలి మళ్ళీ కూడా. సో మన చాలా టేస్టీగా ఉంటుందండి, ట్రస్ట్ మీ. మనం ఈ రెసిపీ చేసిన తర్వాత ఇందులో కొంచెం రైస్ వేసేసుకుని కలిపేసుకున్నామంటే ఇంకా ఒక ఫ్రైడ్ రైస్ అని అనమాట నిజంగా. తర్వాత చూసారు కదండి, చక్కగా మూత పెట్టి ఒక 2 మినిట్స్ మగ్గనిచ్చిన తర్వాత ఎంత బాగా మగ్గిపోయిందో. సో ఇందులో మనం చాప్ చేసుకున్న బంగాళదుంపలు అయితే వేసేసుకోవాలి. నేను చాలా చిన్న చిన్నగా చాప్ చేశానండి, మీకు అర్థమవుతుంది కదా. సో ఏంటంటే మనకి త్వరగా మగ్గిపోతుంది, కుకింగ్ అనేది మనకి ప్రాసెస్ అనేది త్వరగా అయిపోతుంది. ఇందులో కొంచెం బంగాళదుంప మగ్గాలి కాబట్టి మనం ఒక అర స్పూన్ నేను సాల్ట్ అయితే వేసుకున్నాను కొంచెం. సో సాల్ట్ వేసేసుకుని ఒకసారి కదిపేసుకుని మళ్ళీ మూత అయితే పెట్టేసుకోవాలి. మళ్ళీ ఒక 5 మినిట్స్ అయితే మగ్గనివ్వండి చక్కగాని. మీకు బంగాళదుంప మీకు ఎట్లా మగ్గాలో మీకు తెలుసు కాబట్టి చక్కగా మనం ఇలా స్పూన్తో గుచ్చితే చక్కగా ఇలా ముక్కలైపోవాలి ఈజీగా. సో అలా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడైతే ఇంకొంచెం ఉప్పు అయితే నేను వేసుకుంటున్నానండి. స్పూన్ మారింది ఏంటి అనుకుంటున్నారా, మా పాప తీసేసుకుంది లోపు ఆ స్పూన్ వచ్చేసి. సో తర్వాత వచ్చేసి కారం కూడా ఒక స్పూన్ అయితే నేను కారం వేసుకున్నాను. ఉప్పు కూడా ఇందాక కూడా ఒక అర స్పూన్ వేసాం కదండి, ఇప్పుడు వచ్చేసి ఇంకొక అర స్పూన్ అయితే వేసాను. అలాగే ఒక అర స్పూన్ చికెన్ మసాలా కూడా వేసాను అనమాట. సో ఇంకేం వేసుకోకూడదండి, టేస్టింగ్ సాల్ట్లు అవి ఇవి, సో ఇవంతా వేసుకోకూడదు. అసలు ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది నిజంగా. ఇప్పుడు ఏంటంటే నేను మధ్యలో అలా హోల్ ఎంత పెట్టాను అనుకుంటున్నారా, ఎగ్స్ అయితే అందులో వేసేసుకుంటున్నాను. సో 2 ఎగ్స్ అయితే నేను ఆల్రెడీ కొట్టి ఒక బౌల్లో పెట్టుకున్నాను అనమాట. సో అవి కూడా వేసేసి చక్కగా మూత అయితే పెట్టేసుకోండి. ఒక 5 మినిట్స్ అలా మగ్గనిచ్చేయండి. తర్వాత తీసి చూస్తే చూసారా ఎగ్స్ కూడా చక్కగా మగ్గిపోయినాయి. వీటిని అయితే చక్కగా కదిపేసుకోవాలన్నమాట. ఇంకా అసలు అటు ఇటు కదిపేసుకుని ఒక 5 మినిట్స్ అట్లా ఉంచేసామంటే టేస్టీ టేస్టీ ఎగ్ అండ్ బంగాళదుంప కాంబినేషన్ మనకి పుల్టానే అనుకోవాలి ఇంకా ఇది. సో రెడీ అయిపోద్ది. ఇందులో ఫైనల్గా కరివేపాకు అలాగే కొత్తిమీర కూడా వేసేసుకోవాలన్నమాట. కొత్తిమీర చాలా టేస్ట్ ఇస్తుందండి వంటలకి. సో వేసేసుకుని ఇందులో అయితే చక్కగా రైస్ కూడా వేసేసుకుని చక్కగా కలిపేసుకుంటే ఒక విధమైన ఫ్రైడ్ రైస్ అయిపోతుంది. మీకు ఫస్ట్లో నేను చెప్పినట్లుగా మా పిల్లలకైతే చాలా నచ్చిందండి, చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నారు ఇదైతే. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ పిల్లలకు కూడా తప్పకుండా చేసి పెట్టండి, వాళ్ళు కూడా తప్పకుండా సూపర్ మమ్మీ అంటారు. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.